V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. కైలాసపురం వద్ద ఉన్న శాంతినగర్లో ఈరోజు దుర్గమాంబ అమ్మవారి జాతర మహోత్సవం ఘనంగా జరిగింది. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పసుపు కుంకుమలతో పూజించి అమ్మవారి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆలయ అధ్యక్షుడు రాంబాబు గారు తెలియజేశారు.
కళా పోషకులకు, ఈ పదహారు గ్రామాల ప్రేక్షక మహాశయులకు, అలాగే ఇక్కడ గ్రామ కమిటీకి మరి ఇరువురు దాసుల మధ్యన తప్పులప్పులున్న ఒప్పులుగా భావిస్తారని ప్రార్థిస్తున్నాం. కళా పోషకులకు, ఈ పదహారు గ్రామాల ప్రేక్షక మహాశయులకు, అలాగే ఇక్కడ గ్రామ కమిటీకి మరి ఇరువురు దాసుల మధ్యన తప్పులప్పులున్న ఒప్పులుగా భావిస్తారని ప్రార్థిస్తున్నాం.